ఓం పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథ మా కృతకస్య సిద్ధనం. జై
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మేము ఇది వెయ్యబట్టి ఇది 25th month, కానీ పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరు చాలా ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళకి ఇమ్యూనిటీ బాగుంది. మాటలు రాని వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి 4th మంత్లో, ఒకళ్ళకి 7th month, ఒకళ్ళకి 10th, వాళ్ళ ఇమ్యూనిటీని బట్టి రిజల్ట్ మేమైతే చూస్తున్నాము. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇది చాలా ఎక్కువ చేయాలి అని మా కోరిక. ఒక ఇమ్యూనిటీయే కాదు, పిల్లలు మాటలు లేని వాళ్ళకు కూడా మాటలు వస్తున్నాయి, ఆడుకోలేని వాళ్ళు కూడా బాగా యాక్టివ్గా అవుతున్నారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఓకే, దీనికోసం మీరు ఏం చేస్తున్నారు? ప్రజ్ఞా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారా? పిల్లల్ని ఎలా గ్యాదర్ చేస్తున్నారు? సో ఖమ్మం పట్టణంలో మీరు ఎలాంటి వర్క్ చేస్తున్నారు? ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు?
ఖమ్మం పట్టణంలో ప్రస్తుతానికి మేము స్వర్ణామృతం ఒకటి మేము చేస్తున్నాము. మా జీయర్ పోలాస్ గారి ద్వారా ఒక 10 సెంటర్స్ ఓపెన్ చేశాము. ఇది మాది వచ్చి గట్టే సెంటర్. ఇది 25th month కదా. ఇప్పుడు మా సెంటర్ ఎక్కువ, ఎప్పుడు కూడా ఇక్కడ పిల్లలు ఎక్కువ వస్తారు. మాకు కూడా అది చాలా హ్యాపీగా, మాకు కూడా ఒక బూస్టింగ్ లాగా ఉంది. పిల్లలు ఎక్కువ వచ్చేసరికి మాకు ఎక్కువ చేయాలి అని మేము కూడా పిల్లలందరికీ కూడా వాళ్ళ పేరెంట్స్ని పిలిచి ఎక్కువ ఎక్కువ చెప్తున్నాం కాబట్టి వస్తున్నారు అనుకుంటున్నాము. వాళ్ళు కూడా రిజల్ట్ చూస్తున్నారు కాబట్టి వస్తున్నారు. తర్వాత ప్రజ్ఞా క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాము. ఇది స్టార్ట్ చేసి 6 మంత్స్ అయింది, కానీ కంటిన్యూగా ప్రతి సండే చేయబట్టి రామకృష్ణ విద్యాలయంలో ఇది 3rd week. అయితే గట్టే సెంటర్లో కూడా చేయాలని మాకు ఆశ. పిల్లలందరూ బాగా ఎంకరేజ్ చేస్తే మేము కూడా ఇక్కడ స్టార్ట్ చేద్దామని మా ఒపీనియన్.
సో పిల్లలకి, పిల్లల పేరెంట్స్ కోసం అండ్ ఇక్కడ రావడం కోసం ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు? ఈ ప్రజ్ఞా క్లాసెస్లో ఏమేమి ఉంటాయి అసలు?
ప్రజ్ఞా క్లాసెస్లో శ్లోకాలు, భగవద్గీత గురించి, ఎట్లా యోగా ఒకటి, తర్వాత ఎవరికి ఎలా రెస్పెక్ట్ చేయాలి, చిన్నపిల్లలు ఎలా కూర్చోవాలి, వచ్చిన తర్వాత అందరూ హాయ్ అలా కాకుండా నమస్కారం, ఇట్లా ముద్ర పెట్టి జై శ్రీమన్నారాయణ అని చెప్పడం, ఇలా నమస్కారం చేయాలి అని చెప్పడం, అలాగా అన్నీ మొత్తం నేర్పిస్తున్నాము. అది వీడియో చూస్తే కానీ అందరికి తెలుస్తుంది చెప్పేదానికంటే కూడా. ఇంకా ఇట్లా చిన్న పిల్లల దగ్గర నుంచి వస్తున్నారు. ఎట్ ప్రజెంట్ 60 మెంబర్స్ వస్తున్నారు. మేము కూడా ఇక్కడ అలా స్టార్ట్ చేయాలని ఇంకా యాడ్ చేస్తాం అన్ని 10-10 మినిట్స్.
అదే.
పేరెంట్స్ క్యాంప్ ఒక గ్రూప్ లా క్రియేట్ చేసి మేము గ్రూప్లో పెడితే ఇట్లా ప్రతి నెల వస్తున్నారు పుష్య నక్షత్రం.
ఏం చిన్న నాలుక లోపల మింగేసే మింగేసే. పిల్లలకి ప్రజ్ఞా క్లాసెస్ అని కూడా పెట్టాము. ఇంట్రెస్ట్ ఉంటే రండి. మార్నింగ్ పిల్లలకి ఎట్లా వేదం, శ్లోకాలు, తర్వాత యోగా 10 to 12. మీరు గ్రూప్లో ఉన్నారా? ఉన్నారా?
ఎవ్రీ సండే.
10 to 12 every Sunday అండి. చాలా బాగా చెప్తున్నారు. నేను రెండు పైకి లేపాలి. నేను కూడా చేసుకోను.
ఏం కాదు, తీయకుంటుంది నాన్న. తీయకుంటుంది. తీసుకో, అది తీసుకో, సపరించి తీయకుంటుంది.
బాగుందా?
తంతుండగా ఇటు ఇటు.
జై శ్రీమన్నారాయణ. మేము ఈరోజు ఖమ్మం నగరంలో పార్కులో వేస్తున్నటువంటి స్వర్ణామృత ప్రాశన డ్రాప్స్ వేయించడానికి మా పిల్లలకి 7 నెలల నుంచి వేయిస్తున్నాము. మాకు చాలా బాగుంది ఇది. మాకు ఇద్దరు ట్విన్స్ కావడం వల్ల స్వతహాగానే వాళ్ళకి ఇమ్యూనిటీ కొంచెం తక్కువ ఉంటుంది. మేము చాలా ఇబ్బందులు పడ్డాం. డాక్టర్ చాలా హాస్పిటల్ తిప్పాము. డాక్టర్స్ కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల ఇట్లా ఊరికే జ్వరాలు అవి వస్తున్నాయని చెప్పారు. కాఫ్ బాగా రావడం, జలుబు చేయడము, ఈ విధంగా జరుగుతూ ఉండేది. అయితే మన పారుపల్లి లక్ష్మీనారాయణ గారి సూచన మేరకు ఒకసారి అంటే డ్రాప్స్ వేసుకుంటే పిల్లలకి చాలా ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, బాగుంటుందని చెప్పారు. చెప్పిన వెంటనే మేము ప్రారంభించాము. ఇప్పుడు చాలా బాగుంది. గతంలో ఉన్నట్లుగా ఆ ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ లేవు. ఎప్పుడో ఒకసారి మామూలుగా చిన్న చిన్నగా, కానీ వెంటనే రికవరీ అయిపోతున్నారు. అంటే ఇంతకు ముందే ఎలా ఉండేదంటే మాకు ఏదైనా ఫీవర్ కానీ కోల్డ్ కానీ కాఫ్ కానీ వస్తే ఒక 10 days 15 days దాకా మెడిసిన్స్ వాడాల్సి వచ్చేది. ఇప్పుడు ఒకవేళ అలాంటి పరిస్థితి అని వస్తే 2 డేస్లోనే రికవర్ అయిపోతున్నారు. మేము స్వయంగా వాడి చెప్తున్నాము. ఇది 7th month రావడము కంటిన్యూ చేస్తున్నాం. చాలా బాగుంది. ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వీరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ. Thank you.
So English medicines అని జనరల్గా వస్తూ ఉంటాయి, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతూ ఉంటాయి. మీకు దానికి దీనికి డిఫరెన్స్ ఎలా అనిపిస్తుంది?
అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడితే కొంత ఎఫెక్ట్ ఉంటుంది, పిల్లల మీద అయితే ఎక్కువగా ఉంటుంది. బట్ కాకపోతే ఇదేంటంటే ఆయుర్వేదం టైప్లో ఉంది కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తీసుకుంటున్నారు. ఎటువంటి ప్రాబ్లము లేదు. దీనివల్ల ఎక్కువ సమస్య అయితే రావడం లేదు. ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటే అందరికి తెలిసింది, సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటి వస్తాయి. ఇప్పుడు కాకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా వాటి ఎఫెక్ట్ చూపిస్తాయి. బట్ తొందరగా మనకి నయం కావడానికి ఇంగ్లీష్ మెడిసిన్ తీసుకుంటాం మనం, వాస్తవం. కానీ ఇలాంటి చిన్నపిల్లలకి ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే భవిష్యత్తులో ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అంటే సమస్య వచ్చిన తర్వాత అప్పుడు వచ్చి మనము ఆయుర్వేదం అంటే ఆయుర్వేదంలో వెంటనే నయం చేయలేము. కానీ సమస్య లేనప్పుడు కూడా ఇలాంటి వాటిని తీసుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఉంటాయి, ఆరోగ్య సమస్యలు అయితే అసలే రాకుండా ఉంటాయి. ఇది వాడండి, ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే మనం వాడితేనే దీని వాల్యూ అనేది తెలుస్తుంది. మేము వాడినాం కాబట్టి 7 నెలలుగా మాకు మంచిగా అనిపించింది కాబట్టి ఈరోజు ఈ రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
So మీకు తెలిసిన విషయాన్ని ఇంకో నలుగురు చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఖచ్చితంగా చేశాము. మాకు తెలిసిన విషయాన్ని నలుగురు చెప్పడం వల్ల మేము ఇంకొక ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మేము చెప్పినట్లుగానే ఇదే చెప్తున్నారు.
మీరు ఇది ఫస్ట్ డోస్కే వస్తున్నారా అండి? ఇది ఫస్ట్ డోసేనా?
ఫస్ట్
ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
మన ఫ్రెండ్ ఒక ఆయన ఉంది ఇక్కడ బిక్కన్.
వాళ్ళకి ఎలా అనిపించింది అంటాను?
పర్లేదు, సెకండ్ టైం వస్తాం అన్నారు. ఇప్పుడు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళతో పాటు వద్దాం అనుకున్నాను, ముందే వచ్చేసాం.
ఓకే, ఇది స్వామివారు చేస్తున్న మంచి ప్రోగ్రామ్. ఇందులో కుల మత వర్గ విచక్షణ ఏమీ లేదు.
జై శ్రీమన్నారాయణ. స్వర్ణామృతం వేసుకోవటం వల్ల మా పాపకు చాలా బాగుందండి. ఇంతకుముందు ఊకే కోల్డ్ వచ్చేది, చాలా వరకు తగ్గింది. ఇప్పుడు 9th dose వేస్తున్నా. మేము చాలా మందికి కూడా చెప్పాము. మా బావగారు వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు కూడా వేస్తున్నారు వాళ్ళ పిల్లలకి. వాళ్ళది 7th dose.
పిల్లలకి ఫస్ట్ వేసినప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది, సెకండ్ డోస్ తీసుకున్నప్పుడు ఎలా ఉంది, అండ్ మీ పక్క వాళ్ళు కూడా ఎలా చెప్తున్నప్పుడు మీరు ఎలా అనిపిస్తుంది?
పర్లేదు. ఫస్ట్ అయితే తనకి చాలా కోల్డ్ ఉండేది, వేసుకున్న దగ్గర నుంచి ఇప్పుడు 1 ఇయర్ నుంచి వేపిస్తున్నాం మేము. పర్లేదు, బాగుంది.
బాగుంది. నీకు ఎలా ఉంది? బాగుందా? జై శ్రీమన్నారాయణ.
గట్టిగా చెప్పాలి, జై శ్రీమన్నారాయణ.
Thank you. Hi, మీ పేరేంటి?
hi, కిరణ్ తేజ.
రవితేజ, కిరణ్ తేజ, ఇద్దరు బ్రదర్సా?
అవును.
సో ఈ డోస్ అమృత ప్రాసన అని ఈ డోస్ వేసుకుంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది?
స్టడీ స్కిల్స్ బాగా పెరిగినాయి అన్న. కొంచెం మైండ్ ఇంప్రూవ్మెంట్ వచ్చింది.
ఇంప్రూవ్మెంట్ ఉంది. అంటే ఇంతకుముందు స్టడీ సరిగా లేదు,
అంటే కొంచెం అంతకుముందు స్టడీస్
ఎవరన్నా ఒక్కరు చెప్పండి.
స్టడీ సరిగా లేదండి. ఇప్పుడు మంచిగా వచ్చింది, యాక్టివ్గా ఉంటున్నా ఎక్కువ.
మరి నీకు తెలిసిన విషయాన్ని నీ ఫ్రెండ్స్ చెప్తున్నావా?
అందరికీ చెప్తున్నాను అంకుల్,
మరి తీసుకొచ్చావా నీ ఫ్రెండ్స్ని?
వాళ్ళందరూ.
వీళ్ళంతా నీ ఫ్రెండ్స్ అయినా వచ్చేసారా? సో నీకు ఎలా అనిపించింది?
నాకు కానీ సేమ్ అన్న, కొంచెం స్టడీ స్కిల్స్ ఇంప్రూవ్.
ఓకే, స్టడీస్లో అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, జలుబైనా, జ్వరమైనా స్వర్ణామృత ప్రాసన మీకు పనికి వస్తుంది, యూజ్ అవుతుంది. ఇది ఎన్నో డోస్ మీరు?
Eighth.
Eighth dose.
8th dose. So హ్యాపీగా ఉన్నారు.
ఇక్కడైతే 2 ఇక్కడ అయినప్పుడు నేను గ్రూప్లో ఉన్నారు. మీరందరూ ఎంతమంది ఇంట్రెస్ట్? 50 మెంబర్స్ అయితే మళ్ళీ మనం చేద్దాం. ఇక్కడ మేము వస్తాము. ఓకే. నాలుక లోపల కాదు, నాలుక లోపల కాదు, మామూలుగా ఇట్లా అను, ఇట్లా అను, ఇట్లా నాలుక లోపల, ఇంకా ఇలా అను. మింగు. వాటర్ లేకుండా మింగితేనే ఇది మంచిది పని చేస్తుంది అసలు. అయితే ఎట్లా ఉంది? ఆను చౌకీ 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 లోపలికన్నా ఇటు
వాటర్.
98669259303.
సో మీకు ఎలా అనిపిస్తుందండి ఇది?
చాలా బాగుందండి, దీనివల్ల చాలా ఉపయోగకరంగా ఉంది.
పట్టుకోండి ఒక్క నిమిషం.
చాలా బాగుందండి. మా పాపకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరిగినట్టుగా ఉంది. తనకు కొంచెం శ్వాసకోశ ఇబ్బంది కూడా ఉండే. ఇది మనం స్వర్ణామృతం వేయించిన ప్రతిసారి బాగుంటుంది. జలుబు అలాంటివి అన్నీ మంచి చాలా తొందరగా తగ్గిపోతుంటాయి.
చాలా యాక్టివ్గా ఉన్నారా?
చాలా యాక్టివ్గా ఉంటారు మా పాప.
ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉన్నారు?
చాలా ఇంటెలిజెంట్ ఉంటారండి.
సో మీ పిల్లలకి వేయిస్తున్నారు అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, మీ నైబర్స్ ఉంటారు, రిఫర్ చేస్తున్నారు.
రిఫర్ చేస్తుంటానండి. మా ఫ్రెండ్స్ చాలామంది తీసుకుంటారు. చాలామంది ఇక్కడ వస్తారు, జడ్పీ సెంటర్ ఇట్లా అందరూ తీసుకుంటూ ఉంటారు. యాక్చువల్గా చాలా చోట్ల చేయిస్తూనే ఉన్నారు.
ఓకే
నాకు రిఫర్ ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి నేను రిఫర్ ఇస్తూనే ఉన్నాను చాలామందికి.
ఓకే.
చాలా బాగుందండి.
ఇది ఎన్నో మంత్? 16th. ఎలా ఉంది నాన్న నీకు? బాగుందా?
పుష్యమి నక్షత్రం రోజు మాత్రం వేస్తాము. అలాని మిగుళ్ళు తగుళ్ళు ఉంటుంది కదా, నేను గ్రూప్ ఫామ్ చేశాము, ఆ గ్రూప్లో యాడ్ చేయమంటే చేస్తాము, మీకు ఇన్ఫామ్ చేస్తాం. అంటే అదేంటంటే ఇవాళ మాకు ఎంతమంది పిల్లలు వచ్చారు, మేము వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. మా స్వామివారికి చెప్తుంటాం ఈ సేవలన్నీ మేము చేసేది. దానికోసం ఇట్లా గట్టే సెంటర్ నుంచి ఎంతమంది పిల్లలు వాళ్ళ దాని గురించి పంపిస్తాం, అన్నీ చూస్తారు, పిల్లలందరికీ మంగళాశాసనాలు చేస్తారు. అందువల్ల మేము చేస్తున్నాం. ఇది ఉన్నారా పిల్లలు? మింగావా? ఇంకో వాటర్ తీసుకో. హాయ్ నాన్న, ఎన్నో మంత్ ఇది? 8th. ఎలా ఉంది సార్? బాగుందా?
ఈ స్వర్ణామృత ప్రాసనం అనేది మేము 8 నెలలుగా వేపిస్తున్నాము. మా బాబులో కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవ్వబడింది. కొద్దిగా హైట్ తక్కువ కానివ్వండి, తర్వాత నాలెడ్జ్ పరంగా కానివ్వండి, కొద్దిగా డల్గా ఉండేవాడు. ఇది వేసిన తర్వాత nice improvement sir. 8 months అవుతుంది నేను వేపి పెట్టి. అలా మా ఫ్రెండ్ ఇంకొక అతను ఉన్నాడు, దాదాపు 2 ఇయర్స్గా వేపిస్తున్నాడు. అతను వాళ్ళ అబ్బాయి చాలా వీక్గా ఉండేవాడు. ఇది వేయించిన తర్వాత నైస్ చాలా ఇంప్రూవ్మెంట్ అవ్వబడింది. ఇప్పుడు ఎలాంటి సమస్యలు లేవు అతనికి.
మీ పిల్లలకి ఇంకా ఏమేం కావాలనుకుని ఈ స్వర్ణామృతాన్ని యూజ్ చేస్తున్నారు?
మెయిన్ బెటర్
బెటర్మెంట్ ఉందా? యాక్టివ్గా ఉన్నారా? ఎడ్యుకేషన్ ఎలా ఉన్నారు?
చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇది వేయించిన తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవ్వబడింది సార్.
అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఇది ఆయుర్వేదం పిల్లలకి ఇక్కడ మంచిగా చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఇది ప్రతి నెల జనము అధికంగా కూడా వస్తున్నారు. బాగా దీనికి అందరూ చాలా ఇష్టాన్ని చూపిస్తున్నారు. మంచి చక్కగా జరుగుతున్నది. నెల నెలకి జనం బాగా పెరుగుతున్నారు.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. ఇది గట్టర్ సెంటర్ వీటి నుంచి జరుగుతోంది ఈ కార్యక్రమం. స్వర్ణామృత డ్రాప్స్ గత 24 నెలల నుంచి జరుగుతుంది. ఇది 25వ నెలగా ప్రోగ్రాం జరుగుతుంది. ఈ సెంటర్లో దాదాపు 100 మంది పిల్లల దాకా ఈ స్వర్ణామృతం డ్రాప్స్ ఔషధ సేవనం జరుగుతుంది. ఇక్కడ గ్రహణ శక్తికి, ధారణ శక్తికి, జ్ఞాపక శక్తికి, పిల్లల్లో ఇమ్యూనిటీ బూస్టర్గా ఉంటుంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మాటలు రాని పిల్లలకి మాటలు మంచిగా వచ్చేటట్టు ఉంటుంది. ఇది కోఆర్డినేటర్గా పారేపల్లి రాధా గారు చేస్తున్నారు ఈ సేవా కార్యక్రమాన్ని.
ఈ భవిష్యత్తు గట్టే సెంటర్ వీటి నుంచి చేస్తున్నాము. ఖమ్మంలో ఎక్కువ మంది పిల్లలకి అందేది ఈ సెంటరే. ఇంకా ఇంకా ఎక్కువ మంది పిల్లలు వచ్చి ఎక్కువ మందికి అందాలని, ఈ ఔషధం అందాలని మేము స్వామివారిని వేడుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
చాక్లెట్ చాక్లెట్ खाना करे पप्पा.
జై శ్రీమన్నారాయణ అండి. ఇది స్వర్ణామృతం అనేది మా పిల్లలకి బట్టి ఇప్పటికి 20 మంత్స్ అయింది ఆల్మోస్ట్. దీనివల్ల పిల్లలకి ఇమ్యూనిటీ బెటర్ అనిపించింది నాకు. అండ్ కోల్డ్ అలాంటివి కొంచెం తగ్గిపోయినాయి. ఫీవర్ లాంటివి ఇంతకుముందు 1 మంత్లీ మంత్లీ ఫీవర్, కోల్డ్ అలా వస్తూ ఉండేది. బట్ ప్రజెంట్ దీనివల్ల కొంచెం బెటర్, ఇప్పుడు అంతగా ఏం రావట్లేదు.
ఒక పేరెంట్గా మిగతా పేరెంట్స్ మీరు ఎలా అడ్వైస్ చేస్తారు దీన్ని?
ఒక పేరెంట్గా నేను పిల్లలకి వేయించమనే చెప్తాను దీన్ని. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. ఇది ఒక ఆయుర్వేదం పర్పస్. నేనైతే సజెస్ట్ చేస్తున్నాను పిల్లలకి వేయించమని.
Thank you.
Thank you.
20.
ఇది హెల్త్కి మంచిది. ఇది బెనిఫిషియల్గా హెల్త్ కూడా ప్రాబ్లంగా కాకుండా మంచిగా ఉంటుంది. నచ్చితే వేసుకోండి, ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి.
పేరు మరెందుకు వేసుకోవట్లేదు? వేసుకోవడం కాదు, అడగాలిగా. వేసుకో. ఇది ఎలా ఉంది చెప్పండి. వాటర్. ఇది.
నా పేరు సుప్రియ. ఇది నా 17th dose. నేను మా చెల్లి ఆల్మోస్ట్ 17th నుండి వేసుకుంటున్నాం. అంటే మా ఇద్దరికి ఇంతకు ముందులో ఫీవర్ అప్పుడప్పుడు మంత్లీ ట్వైస్ వచ్చేది. తర్వాతకి జలుబులు కూడా అంటే వస్తే ఎమ్మటే పోయేది కాదు. ఇది వాడడం వల్ల చాలా చేంజ్ వచ్చింది కొంచెం. I'm a sports person. అంటే ఇంతకుముందు మట్టిలో ఆడడం వల్ల స్కిన్ ఎలర్జీ అలా వచ్చేది. ఇప్పుడు చాలా తగ్గింది. బెనిఫిషియల్. Thank you.